ఐకాన్ స్టార్ అల్లు అర్జున్‌తో సమంత రూత్ ప్రభు స్పెషల్ సాంగ్లో నటించిన సంగతి తెలిసిందే. సమంత రూత్ ప్రభు కెరియర్లోనే ఫస్ట్ చేసిన ఆ సాంగ్ ప్రపంచం మొత్తం మోత మోగిపోయింది. అయితే ఆ సాంగ్ చేయడానికంటే ముందు సినీ ఇండస్ట్రీలోని పలువురు సామ్ను ఎలా భయపెట్టారో తాజాగా చెప్పుకొచ్చారు. తన సినిమా ప్రమోషన్లో భాగంగా ఇలా మాట్లాడుకుంటూ వచ్చింది ఇండియాను షేక్ చేసిన సాంగ్. క్రియేటివ్ డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్, రష్మిక మందన్న జంటగా వచ్చిన iconic film Pushpa the rise రెండు సున్నా రెండు ఒకటిలో ప్రేక్షకుల ముందుకు వచ్చి బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచింది. ఈ చిత్రంలో సమంత రూత్ ప్రభు ఊ అంటావా సాంగ్ ఇండియాను షేక్ చేసింది. తెలుగుతో పాటు అన్ని భాషల్లో మారుమోగింది. వరల్డ్ వైడ్గానూ ఈ సాంగ్తో సాంగ్కు గుర్తింపు దక్కింది. అయితే ఈ సాంగ్ చేయడానికి కంటే ముందు తెర వెనుక చాలా స్టోరీ జరిగింది. చాలామంది భయపెట్టారు. ఊ అంటావా మామ సాంగ్ గురించి సమంత రీసెంట్గా మాట్లాడింది. తను నిర్మాతగా తెరకెక్కించిన శుభం మూవీ ప్రమోషన్స్లో ఈ సెన్సేషనల్ సాంగ్పై ఇలా స్పందించింది. ఆ సాంగ్ చేయడానికి ముందు చాలామంది తనను చేయొద్దని భయపెట్టారని చెప్పింది. స్టార్ హీరోయిన్గా మంచి ఫామ్లో ఉన్నప్పుడు అలాంటి స్పెషల్ సాంగ్తో ప్రయోగం ఎందుకని ఆమె దగ్గరున్న వారు ఒత్తిడి కూడా తెచ్చారంట. ఏ ఒక్కరూ కూడా ఆ సాంగ్ చేయొద్దనే చెప్పారని వివరించింది. ఒకవేళ చేస్తే కెరియర్ ఏమైపోతుందోనని భయపెట్టారని చెప్పుకొచ్చింది. అలాగే తను నటించిన సూపర్ డీలక్స్ చిత్రం సమయంలోనూ అలాగే భయపెట్టారని తాజాగా గుర్తు చేసుకుంది. ఇప్పుడు ఇక నిర్మాతగాను సమంత మొదటి అడుగు వేసిన సందర్భంగా గతంలో ఫేస్ చేసిన ఛాలెంజ్ను నెమరు వేసుకుంది సమంత రూత్ ప్రభు కొత్త ప్రయాణం. స్టార్ హీరోయిన్ సమంత రూత్ ప్రభు ప్రస్తుతం తన కెరియర్లో కీలకమైన బాధ్యతలను స్వీకరిస్తోంది. ఛాలెంజింగ్ ఫేజ్లోకి అడుగుపెట్టింది. అదృష్టాన్ని పరీక్షించుకుంటోంది. హీరోయిన్గా వంద శాతం సక్సెస్ అయిన ఈ స్టార్ బ్యూటీ ఇప్పుడు ప్రొడ్యూసర్గాను మారి ట్రాలాలా అనే బ్యానర్లో శుభం అనే చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చింది. ఈ చిత్రం మే తొమ్మిదిన థియేటర్లలో గ్రాండ్గా విడుదలైన ప్రేక్షకుల నుంచి పాజిటివ్ రెస్పాన్స్ను సొంతం చేసుకుంటోంది. బాక్సాఫీస్ వద్ద వసూళ్లను రాబడుతోంది. సమంత రాబోయే చిత్రాలు. సమంత రూత్ ప్రభు చివరిగా రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ సరసన ఖుషి చిత్రంతో అలరించింది. ఆ తర్వాత సిటాడెల్, హనీ బన్నీ అనే క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో యాక్షన్ స్టంట్స్తో అదరగొట్టింది. మా ఇంటి బంగారం, రక్త్ బ్రహ్మణ్ అనే చిత్రాల్లో నటిస్తూ బిజీగా ఉంది. ఇండియాను షేక్ చేసిన సాంగ్. క్రియేటివ్ డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్, రష్మిక మందన్న జంటగా వచ్చిన iconic film Pushpa the rise రెండు సున్నా రెండు ఒకటిలో ప్రేక్షకుల ముందుకు వచ్చి బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచింది. ఈ చిత్రంలో సమంత రూత్ ప్రభు ఊ అంటావా సాంగ్ ఇండియాను షేక్ చేసింది. తెలుగుతో పాటు అన్ని భాషల్లో మారుమోగింది. వరల్డ్ వైడ్గానూ ఈ సాంగ్తో సాంగ్కు గుర్తింపు దక్కింది. అయితే ఈ సాంగ్ చేయడానికి కంటే ముందు తెర వెనుక చాలా స్టోరీ జరిగింది. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.